నరేంద్ర మోడీ గారు గొప్ప ఆలోచనతోని వాతావరణ సమతుల్యం కొరకు మనిషి మనుగడనే ఈరోజు ప్రకృతి మీద ఆధారపడి ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అమ్మ పేరు మీద ఒక చెట్టు పెట్టండి అని కేంద్ర ప్రభుత్వ నినాదం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వన మహోత్సవం, ఈ రెండు కలిసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త కార్యాచరణతో అమ్మ పేరుతో ఒక చెట్టు, వన మహోత్సవం, ఈ రెండు కార్యక్రమాల ద్వారా ఈ ఆదిలాబాద్ జిల్లాలో లక్షల చెట్లు కూడా మనమంతా కూడా నాటాల్సిన అవసరం ఉన్నది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను, వర్షాకాలం మొదలైనటువంటి ఈ సమయంలో చెట్లు పెట్టడానికి ఒకటి అనువైనటువంటి వాతావరణం కాబట్టి ప్రతి ఒక్కరం సంవత్సరానికి కనీసం ఒక 4 చెట్లు పెట్టాలన్న ఒక మానసిక ఆలోచన మన లోపల బలంగా జొడపడాలి. ఈరోజు చెట్టు లేకుంటే మనిషి జీవితమే లేదు. ఈ వాతావరణ సమతుల్యం ఉండాలంటే మరి చెట్లు ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పట్టణ ప్రాంతమే కాకుండా ప్రతి పాఠశాలలో ఎక్కడ అవకాశం ఉన్నా కూడా చెట్లు పెట్టే విధంగా ప్రయత్నం చేయాలి. దీని కొరకు ప్రభుత్వ పరమైనటువంటి సహాయ సహకారాలు, చెట్ల పంపిణీ కానీ, అదేవిధంగా మిగతా కార్యక్రమాలు కానీ ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా నేను ప్రభుత్వ పరంగా చేయించడానికి సిద్ధంగా ఉన్నా. మరి అదేవిధంగా వ్యక్తిగతంగా కూడా ఎక్కడ ఏదైనా అవసరం ఉంటే నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త కార్యాచరణని మనమంతా కూడా కలిసి ఆదిలాబాద్ అడవుల తల్లిగా, అడవుల జిల్లాగా పేరున్నటువంటి ఆదిలాబాద్ను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే సర్వేల ప్రకారం 30% లోబడే చెట్లున్నాయని, 30% లోబడే అడవులు ఉన్నాయని నివేదికలు వస్తూ ఉన్నాయి. మరి ఇంత తక్కువ నిష్పత్తిలో అడవులుంటే రాబో రోజులలో మానవాళికే ముప్పు. మరి ఈ రకమైనటువంటి మనమందరం కూడా ఒక మంచి కార్యక్రమాన్ని ఎక్కడ అవకాశం ఉన్నా కూడా ఈ చెట్లు నాటే కార్యక్రమాన్ని చేయాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.